జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట అరవై ఆరు. ధర్మరాజు అర్జునుడిని దూషించాడు. అర్జునుడికి కోపం వచ్చింది. ధర్మరాజును సంహరించేస్తానని పైకెళ్ళాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఆపాడు. ప్రాణము తీయుట అనేది అత్యంత హేయమైన అధర్మము, పాపము. అసత్యము ఆడినా కానీ తప్పు లేదు, అధర్మం చేసినా తప్పు లేదు, కానీ ప్రాణాన్ని కాపాడాలి అని శ్రీకృష్ణ పరమాత్మ ఒక గొప్ప కథ కూడా చెప్తాడు. అది ఈరోజు చూద్దాం. జాగ్రత్తగా వినండి, ఈ ధర్మం చాలా బాగుంటుంది. సంజయ, మహావీరుడు ఫల్గునుడు అతడిని తిట్టాడు, దూషించాడు వాళ్ళ అన్నయ్య. మరి కోపం రాలేదా అర్జునుడికి అడిగాడు. మహారాజా, ఎంత అన్నా అర్జునుడు కోపం రాదు, కానీ అతడికి దైవదత్తమైనటువంటి గాండీవాన్ని ఇచ్చే ఇతరులకు అని అన్నాడు ధర్మరాజు. అందువల్ల ఆయన కోపం వచ్చి సంహరిస్తానని పైకి వెళ్ళాడు. అది కూడా చెప్తాను వినండి మహారాజా అని చెప్తున్నాడు సంజయుడు. అలా కోపంతో అర్జునుడు ఒక్క ఉదుటున వరలోని ఖడ్గాన్ని తీసి అన్నపైకి లంఘించాడు, సంహరించేస్తానని. అడ్డుపడ్డాడు కృష్ణుడు. అర్జున, ఏమి ఈ పని, ఏమి ఈ దుందుడుకు పని? ఎవరైనా మీ అన్న మహారాజు కర్ణుడు కాదు, దుర్యోధనుడు కాడు, ఎలా సంహరిస్తావు బుద్ధి లేకుండా అని కోపంపడి ఆపాడు. బాబా శ్రీకృష్ణ మా అన్న మాకు రాజు, ఈ ధర్మరాజు సత్యసంధుడు, నేను కాదన్ను. కానీ నన్ను ఇంత హీనంగా మాట్లాడి నా గాండీవాన్ని కూడా హీనంగా మాట్లాడాడు కనుక ఇతడు వదార్హుడే. నేను ఇంత ముందే ఒక ప్రతిజ్ఞ చేసి ఉన్నాను, నా గాండీవాన్ని ఎవరైనా హీనంగా మాట్లాడి ఇతరులకు ఇచ్చేయమని అంటే నేను వారిని వధిస్తాను అనే ఒక ప్రతిజ్ఞ చేసి ఉన్నాను కదా, అందుకని నేను నా ప్రతిజ్ఞను అమలు చేసుకోవాలి కదా, అందుకే సంహరిస్తాను అన్నాడు అర్జునుడు బావకృష్ణుడితో. నా ప్రతిజ్ఞ నేను నిలుపుకోవాలంటే మరి ఇతడిని నేను సంహరించాలి, అప్పుడే నేను సత్య మార్గంలో పయనిస్తాను కదా అన్నాడు అర్జునుడు. సంజయ, అర్జునుడికి అంతటి కోపం రావడం ధర్మమేలే. మరి అంతటి మహావీరుడిని అలా అంటాడు ఆ ధర్మరాజు? తగిన పని అయింది ఆయనకి. కానీ మహారాజా, అక్కడ కృష్ణుడు ఉన్నాడు కదా, కృష్ణుడు అర్జునుడి యొక్క పథకం పారనివ్వలేదు. పోవయ్యా పో, మాట్లాడావు కానీ ధర్మజుడు నీకు రాజు అన్న, అతన్ని సంహరిస్తున్నావా? ఇది ఏం ధర్మం నీకు? పెద్ద ధర్మం తెలిసిన వాళ్ళగా మాట్లాడుతున్నావు అని గట్టిగానే మందలించాడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని.
అంటే అర్జున, నీకు ధర్మములు తెలియవు, ధర్మ సూక్ష్మములు అస్సలు తెలియదు, పెద్దలను గౌరవించడం తెలియదు. నీ అన్నంటే నీకు తండ్రితో సమానుడు, అతడిని నువ్వు సంహరిస్తావా? ఇది ఏమి ధర్మమయ్యా? నీవు చేసిన మొత్తం పుణ్యమంతా కూడా నేడు బూడిదలో పూసిన పన్నీరు కాదా? తండ్రి వంటి అన్నను సంహరిస్తావా? ఛీ, ఏం మాట్లాడుతున్నావయ్యా అని గట్టిగా దూషించాడు, తిట్టాడు, మందలించాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఫల్గుణ విను, అహింస సత్యము అనేవి గొప్ప ధర్మములు, ధర్మ సూక్ష్మములు, వాటికి అడ్డు లేదు, వాస్తవమే. అహింసతో సత్యాన్ని కాపాడాలి, అది గొప్ప ధర్మం. ఇంకా చిన్నపాటి అసత్యం ఆడైనా సరే పెద్దపాటి హింసను ఆపాలి, అది గొప్ప ధర్మం. అది తెలుసుకోకున్నావే నువ్వు. ఫల్గుణ, ధర్మము ధర్మ సూక్ష్మము అంత సులువుగా అర్థము కాదు. సత్య సాక్షాత్కారం పొందిన ఋషులకు మాత్రమే అర్థమవుతుంది, నీకు అర్థము కాలేదు. అందుకే నీవు ధర్మము ధర్మ సూక్ష్మాన్ని తెలుసుకోకుండా నీతిమంతుడు నీకు అన్న తండ్రి వంటివాడు మహారాజు, అతడిని నీవు నీ సత్యం కోసం చంపడానికి వెళ్తున్నావు. ఇది నీకు ధర్మమే కాదు. దీనిని నీవు నీ సత్యము కోసం చేసే మహా అధర్మముగా దేవుడు గుర్తిస్తాడు, అది తెలుసుకో. ధనంజయ, నీకు జ్ఞాన పరిమితి, ధర్మ పరిణతి, జ్ఞాన పరిణతి ధర్మ పరిణతి లేని నాడు నీవు నీ గాండీవాన్ని ఎవరైనా ఇతరులకు ఇచ్చేయమంటే వారిని సంహరిస్తాను అని శబ్దం పూనావు, అది నీ తప్పు. అలా తెలిసి తెలియక ప్రతిజ్ఞ పూనరాదు. అర్జున, అలా తెలిసి తెలియని పరిణతితో, అంటే తెలిసి తెలియని పరిణతి, పరిణతి లేని వయస్సులో నీవు ఇలా ప్రతిజ్ఞ పూని అధర్మం చేస్తే దానిని ప్రాజ్ఞులు, ధర్మము తెలిసిన మునులు ఒప్పుకోరు. సత్యాసత్యాలు తెలిసిన సత్య సాక్షాత్కారం పొందిన మునులు దీనిని తప్పుగా భావిస్తారు, పాపహేతువు. సంజయ, శ్రీకృష్ణ పరమాత్మ బావుగానే చెప్తున్నారు ధర్మాలు, అవి కొంచెం విపులంగా చెప్పు, నాకు వినాలని నాకు కుతూహలంగా ఉన్నది అన్నాడు ధర్మ అన్నాడు మహారాజు. అలాగే మహారాజా, శ్రీకృష్ణ పరమాత్మ ధర్మము గురించి ఒక మంచి కథ చెప్తున్నారు. సత్యం చెప్పే కంద కంటే ప్రాణాన్ని కాపాడటం మేలు అనే ఒక వేదార్థమైనటువంటి ఇతిహాసాన్ని చెప్తున్నారు, వినండి అన్నాడు సంజయుడు. పార్థ విను, వేదార్థములైనటువంటి ధర్మాన్ని చెప్తున్నాను. ఒకని ప్రాణానికి హాని ఏర్పడినప్పుడు సత్యాన్ని చెప్పకపోయినా ఏమీ సమస్య లేదు, అతని ప్రాణం కాపాడాలి. ఒకడు కష్టించి సంపాదించుకున్న ధనం దొంగలు, నీతి బాహ్యులు దోచుకుంటున్నారు. అప్పుడు సత్యం చెప్పకపోయినా కానీ అతని ఆస్తిని కాపాడాలి. ఒక ఉత్తమ స్త్రీ యొక్క మానము భంగం అవుతుంది, దోచుకుంటున్నాడు దుర్మార్గుడు. అలాంటప్పుడు సత్యం చెప్పకపోయినా పర్వాలేదు, కానీ ఆమె యొక్క మానాన్ని కాపాడాలి. గోవులు, ఉత్తమ బ్రాహ్మణులు, ఉత్తమ పురుషుల యొక్క, ఉత్తమ స్త్రీల యొక్క ప్రాణాలను కాపాడే సమస్య వచ్చినప్పుడు అప్పుడు సత్యం చెప్పకపోయినా ఇటువంటి సమస్య లేదు, వారి ప్రాణం కాపాడటయే అక్కడ ముఖ్యం. ఇంకా తపోధనులైన ఋషులను కూడా కాపాడాలి. అప్పుడు సత్యం అడ్డు వస్తే అసత్యం చెప్పైనా వారి ప్రాణాలు కాపాడాలి. ఇదే ధర్మము. ఇట్లాంటి సమస్యలలో వారి ప్రాణాలు పణంగా పెట్టి సత్యాన్ని చెప్పరాదు. సత్యం చెప్తే వారి ప్రాణం పోతుందంటే అప్పుడు సత్యం చెప్పకపోవడమే ధర్మము అని ఏ చెప్తున్నాయి వేదములు, ఋషుల యొక్క వాక్కులు. అలాంటి సమయాల్లో చెప్పే సత్యము అసత్యంతో సమానము. గనుక ప్రాణ సమస్యలో ఉన్నటువంటి పురుషుడు, స్త్రీ, ఋషులు, గోవులు, బ్రాహ్మణులు వారిని కాపాడుటయే ధర్మము. అలాగనే కష్టించి సంపాదించుకున్న ఆస్తిపాస్తులు పోయినప్పుడు కూడా మనం అధర్మం చెప్పిన సమస్య లేదు, అది పుణ్యమే అవుతుంది, అది తెలుసుకో. అలాగే ఉత్తమ స్త్రీ యొక్క మానాన్ని కాపాడటం కూడా అసత్యం వాడైనా సరే కాపాడాలి, అది ఏ ధర్మం అని సత్య సాక్షాత్కారం పొందిన ఋషులు వేదములు చెప్తున్నాయి. అర్జున, జాగ్రత్తగా విను. ఒక ఇతిహాస కథ చెప్తాను. ఇది ఋషులు వేదముల్లో ఉన్నదే. ఒక నదీ సంగమ స్థావరములో ఎత్తైన ప్రదేశంలో ఒక విప్రుడు సత్యవ్రతాన్ని పూని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అతడికి సరైన గురువు వద్ద విద్య అభ్యసించలేదు. అతడికి మిడిమిడి జ్ఞానంతో ధర్మాన్ని తెలుసుకొని ఆ సత్యవ్రతాన్ని పాటిస్తూ అతడు ఆ నదీ సంగమం స్థానంలో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అతడు రోజుకి ఒక్కసారే ఆహారాన్ని భుజిస్తాడు, మితంగా భుజిస్తాడు, అసత్యం ఆడడు. అందువల్ల అతనికి ఆ చుట్టుపక్కల గ్రామాలు అన్ని గ్రామాల్లో కూడా అతనికి మంచి పేరు వచ్చింది. ఆ ఋషీశ్వరుడు సత్యవాది అనే పేరు వచ్చింది. ఒకనాటి సాయం సమయమున ఒక కుటుంబము, భర్త, భార్య, పాప, కుమారుడితో వచ్చారు. వారు భయంతో పరిగెత్తుకుంటూ వస్తున్నారు. వారిని దోపిడీ దొంగలు తరుముతూ ఉన్నారు. వారి దగ్గర ఉన్న ఆస్తిపాస్తులు, ధనము లేదా బంగారమును దోచుకొనాలని ఆ దారి దోపిడీ దొంగలు వస్తున్నారు. వారిని తప్పించుకొని ఆ భర్త, భార్య, వారి యొక్క బిడ్డలు, వారితో ఉన్న ఇతర కుటుంబ సభ్యులు మొత్తం అందరూ కూడా ఈ ఋషి యొక్క ఆశ్రమానికి వచ్చి ఆ ఋషి ఆశ్రమం ముందు ఉన్న ముళ్ళ పొదలలో దాక్కున్నారు, ప్రాణభిద్ధితో ఉన్నారు. అలా ఆ కుటుంబ సభ్యులు వచ్చి ఆ ముని యొక్క ఆశ్రమంలో ఉన్నటువంటి ముళ్ళ పొదలలో దాక్కోవడాన్ని ఆ సత్యవంతుడైనటువంటి ఆ ఋషి చూశాడు. మరలా అతను తన తపస్సులోనికి కళ్ళు మూసుకుని వెళ్ళిపోయినాడు. అలా కొంతసేపటికి ఆ కుటుంబ సభ్యులను తరుముకుంటూ వచ్చేటువంటి దారి దోపిడీ దొంగలు ఈ ఆశ్రమంలో వచ్చి నలుమూలలా వెతికారు. ఎక్కడా వారికి ఆ కుటుంబ సభ్యులు కానీ వారి పిల్లలు కానీ కనపడలేదు. అప్పుడు ఆ దారి దోపిడీ దొంగలు ఆ మునీశ్వరుణ్ణి చేరి, ఓ మునీశ్వర, నీవు సత్యవంతుడవని విన్నాము, నీవు చూసే ఉంటావు. ఇక్కడికి కొందరు స్త్రీ పురుషులు, బాలులు, బాలికలు వచ్చారు. వారు ఎక్కడ దాక్కున్నారో మాకు నువ్వు చెప్పు, నీవు అసత్యం ఆడవు కదా, చెప్పు అని అడిగారు ఆ మునిని ఆ దొంగలు. అలా దారి దొంగలు ఆ మునీశ్వరుని అడిగేసరికి అతడు కళ్ళు తెరిచి, అవును, నేను ఆ కుటుంబ సభ్యులను నేను చూశాను, అదిగో ఆ ముళ్ళ పొద వెనుక వాళ్ళు దాక్కున్నారు చూడండి అని చెప్పి తాను సత్యాన్ని చెప్పాను అని పొంగిపోయాడు. ఆ వచ్చిన వారు దారి దోపిడీ దొంగలు అని కూడా ఆ మునీశ్వరుడికి తెలుసు. కానీ అతను సత్యాన్ని చెప్పానని సంతోషంతో ఉన్నాడు. అలా ఆ మునీశ్వరుడు ఆ దారి దోపిడీ దొంగలకు చెప్పగానే ఆ దారి దోపిడీ దొంగలు ఆ ముళ్ళ పొదల వెనక బిక్కు బిక్కుమంటూ ప్రాణాలను కాపాడుకుంటున్నటువంటి ఆ కుటుంబ సభ్యులను చూశారు, వెళ్ళారు. ఒక్క ఉదుటిన వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారము, నగదు, ఇతర వస్తు సామాగ్రిని దోచుకున్నారు. చివరిగా ఆ నలుగురు ఐదుగురిని కూడా వీరు తమ కత్తులతో ఈ ముని చూస్తుండగానే పీకలు నరికి సంహరించేశారు. ఇదంతా చూశాడు ముని, ఏమీ మాట్లాడలేదు. కొంతకాలానికి ఆ మునీశ్వరుడు కాలం చేశాడు. కాలం చేసి నేరుగా యమలోకానికి పోయాడు. ఆ మునీశ్వరుడు యమదేవుడిని చూసి, నేను మహాతపస్విని, అసత్యవాడిని కాను, అసత్యం ఆడను, సత్యమనే పలుకుతాను, నన్నెందుకు తీసుకొచ్చారు ఈ నరలోక ఈ యమలోకానికి అని ప్రశ్నించాడు యమదేవుడిని. చెప్తున్నాడు యమదేవుడు కారణం, మునీశ్వర, నీవు మహాతపో సంపన్నుడివి, సత్యవాదివి, అసత్యం ఆడవు, వాస్తవమే. నీ పుణ్యము కొండంత ఉండేది. కానీ నీ యొక్క ఆశ్రమానికి వచ్చి తలదాచుకున్నటువంటి ఒక కుటుంబ మొత్తం కుటుంబాన్ని సత్యము చెప్పాలనే ఒక మహాగర్వంతో దారిదోపిడి దొంగలకు సత్యాన్ని చెప్పి ఆ కుటుంబ సభ్యులందరికీ ప్రాణాలు పోవడానికి నువ్వు కారకుడయ్యావు. కానీ నువ్వు వారిని చూశావు, ఆ సంఘటన సంతోషంతో పొంగిపోయావు. నేను సంతోషంగా న్యాయం చెప్పాను, ధర్మం చెప్పాను, సత్యం ఆడాను అని. కానీ అందువల్ల నీ యొక్క పుణ్యం మొత్తం తరిగిపోయి పాపం వచ్చింది. నీవు అమాయకులైన ఆ తల్లి తండ్రి వారి బిడ్డలు మరణానికి కారణమయ్యావు. అందువల్ల నీకు వచ్చిన పాపము ఇంత అంత కాదు, చాలా పాపాన్ని నువ్వు సంపాదించుకున్నావు మహర్షి అన్నాడు యమధర్మరాజు. నీవు చేసిన ఈ ఘోర పాపం వల్ల నీ మొత్తము తపస్సు సత్యవ్రతం అంతా బూడిదలో పూసిన పన్నీరు అయిపోయింది. ఇప్పుడు నీకు పాపమే మిగిలింది. నీవు ధర్మ సూక్ష్మాన్ని తెలుసుకోలేకపోయావు. సత్యం చెప్పుట కంటే వారి ప్రాణములను కాపాడుటే ముఖ్యము. ఆనాడు నీవు అసత్యము చెప్పి అయినా వారి ప్రాణాలు కాపాడి ఉంటే నీవు మహా పుణ్య సంపన్నుడు అయి ఉండేవాడివి. ఇదే ధర్మ సూక్ష్మం. కనుక ఋషివర్య, అసత్యం ఆడి అయినా సరే ప్రాణాలను కాపాడాలి, స్త్రీ యొక్క మానాన్ని కాపాడాలి. ఉత్తమ జీవులైనటువంటి సద్బ్రాహ్మణులు, సత్పురుషులు, స్త్రీలు ప్రాణాలను కాపాడాలి, గోవుల ప్రాణాలను కాపాడాలి, ఉత్తములు సంపాదించుకున్న ధనాన్ని కాపాడాలి. అప్పుడు మీరు అసత్యం చెప్పినా సరే అందు సమస్య ఏమీ లేదు, అది సత్యంగానే పరిగణించబడుతుంది. అది తెలుసుకోవాలి. నీవు సత్యం చెప్తున్నానే గర్వంతో ఇతరుల యొక్క ధనమాన ప్రాణాలకు హాని జరిగే విషయంలో నువ్వు కారకుడు అయ్యావు. అందువల్ల నీ పుణ్యం మొత్తం పోయింది, నీకు పాపమే మిగిలింది ఋషివర్య అని చెప్పాడు యమధర్మరాజు. ఇది ఏ వేదార్థము, ఇది ఏ ధర్మము. ఫల్గుణ, అర్థమైంది కదా? అలాను ఆనాడు ఆ ఋషీశ్వరుడు కానీ అసత్యం చెప్పి అయినా సరే ఆ కుటుంబ సభ్యుల ప్రాణాలు కాపాడి ఉంటే అతనికి మరింత పుణ్యం వచ్చి ఉండేది, అతడి పాపం చేరేదే కాదు, అతడి యొక్క తపస్సు సత్యవ్రతం కూడా నిలిచి ఉండేది. కానీ సత్యం చెప్పి వారి ప్రాణాలకు హాని కలిగించాడు కాబట్టి మహాపాపాన్ని సంపాదించుకున్నాడు. అది తెలుసుకున్నావు కదా ఫల్గుణ. గనుక నీవు ప్రతిజ్ఞ పూనాను, సత్యం పాటిస్తాను అని ఈ మహాత్ముడిని వధించుట నీకు పరమ కిరాతకమైన పాపం చేరుతుంది, తెలుసుకో. జై శ్రీమన్నారాయణ.